మన భారతదేశానికి కొత్త సూర్యుడు రాబోతున్నాడా, అది ఎలా కుదురుతుందండి అని చెప్పి మీరు అడగొచ్చు. సో ఇది ఒక ఎలైట్ గ్రూప్ అండి. ఈ గ్రూపులో మీకు రష్యా ఉంటుంది, అమెరికా ఉంటుంది, చైనా ఉంటుంది, అలాగే యూకే, సౌత్ కొరియా లాంటి దేశాలు. ప్రతి ఒక్క దేశము కూడా తమ కోసము ఒక కొత్త సూర్యుడిని సృష్టించే పనిలో ఉన్నారు. అంటే ఇది ఎలా చెప్పాలి అంటే, ఇప్పుడు మీరు ఒక కాలనీలో నివసిస్తున్నారు. మీ కాలనీలో దగ్గర దగ్గర 1000 ఇళ్ళు ఉన్నాయి, పెద్ద అపార్ట్మెంట్స్ లేదా స్కై స్క్రేపర్స్ అనుకోండి. ఈ కాలనీలో మీకు పవర్ యొక్క అవసరం ఎంత ఉంటుంది? ఇప్పుడు మీరు 15 ఫ్లోర్లు అంటే 15 లిఫ్ట్. ఇప్పుడు మీరు 20వ ఫ్లోర్లో ఉన్నారు. మీరేం చేస్తారు? లిఫ్ట్ వాడతారు. ఈ లిఫ్ట్ వాడాలి అంటే కరెంటు ఉండాలి కదా. ఒకవేళ కరెంటు పోయింది, మీరేం చేస్తారు? జనరేటర్ వాడతారు. అలాగే మీకు వీధి దీపాలు ఉంటాయి, మీ ఇళ్లలో మీకు పవర్ అనేది ఉంటుంది, అప్పుడే బల్బులు అన్నీ వెలుగుతాయి. అదే మీరు ఒక సూర్యుడిని తీసుకొచ్చి పెట్టారు అనుకోండి, అంటే ఒక పవర్ స్టేషన్ని తీసుకువచ్చి మీ కాలనీలో మీరు అమర్చేరు అని అనుకోండి, అప్పుడేమవుతుంది? మీకు ఎలక్ట్రిసిటీ అవసరము అనేది ఉండదు. అంటే లిఫ్ట్లు అనండి, మీకు అలాగే మీ ఇంట్లో వెలిగే దీపాలు అనండి, వీధి దీపాలు అనండి, మీకు ఇలాగ టోటల్గా కూడా ఈ ఒక్క సూర్యుడు చూసుకుంటాడు. T-15 అని చెప్పి రష్యా వాళ్ళు ఎప్పుడో సోవియత్ రష్యా వాళ్ళు మ్యాగ్నెటిక్ కాయిల్ని అంటారండి. అంటే మీకు హై పవర్ రేడియో ఫ్రీక్వెన్సీ వేవ్స్ని అంటారు. అంటే ఒక పెద్ద న్యూక్లియర్ స్టేషన్ ఉంటుంది, అందులో వీళ్ళు హై పవర్ రేడియో ఫ్రీక్వెన్సీ వేవ్స్ని వాడతారు. ఇందులో నుంచి మీకు మ్యాగ్నెటిక్ కాయిల్స్ అనేవి తయారవుతాయి. అంటే ఒక కొత్త రకమైన సూర్యుడు తయారవుతాడు. ఈ సూర్యుడు ఎలా పనిచేస్తాడు అంటే మీకు బొగ్గు అవసరం ఉండదు, చమురు అవసరం ఉండదు, గ్యాస్ అవసరము కూడా ఉండదు. సో ఫ్యూచరిస్టిక్ థింకింగ్లో ప్రపంచమంతా కూడా ఇలాంటి చిన్నపాటి సూర్యుళ్లను తయారు చేసి ఏ నగరానికి కావాలన్నా, ఏ గ్రామానికి కావాలన్నా మనము పంపిద్దాము, అక్కడ ఇలాంటి పవర్ జనరేషన్ అనేది ఉంటుంది. అంటే ఏంటి? ఫ్యూజన్ అంటారు, ఫ్యూజన్ అంటారు. Nuclear fusion, nuclear fusion. Nuclear fusion అంటే అర్థం ఏమిటి? మీకు రెండు లేదా దానికి మించిన యాటమ్స్, అణువులు, వీటిని కలుపుతూ ఉంటారు. ఫ్యూజన్లో ఏమవుతుంది? కలుపుతారు. కలిపేటప్పటికి ఏమవుతుంది? ఒక మహాశక్తి అనేది మీకు అక్కడ ఆవిర్భవిస్తుంది. అదే ఫ్యూజన్ అన్నారు అనుకోండి, 2 నుంచి 3 ఉండే యాటమ్స్, ఈ ఆటమ్స్ని వీళ్ళు స్ప్లిట్ చేస్తారు. సో మీకు న్యూక్లియర్ రియాక్టర్స్లో ఫ్యూజన్ జరిగితే మీకు ఇక్కడ సూర్యుడిని తయారు చేయాలి అంటే ఫ్యూజన్, అంటే దీన్నే ప్లాజ్మా టెక్నాలజీ అని అంటారు. ఇవాళ ఇన్స్టిట్యూట్ ఫర్ ప్లాజ్మా రీసెర్చ్ అని చెప్పి భారత్లో ఒక డిఆర్డిఓ అంటాము, ఒక ఇస్రో అంటాము, అలాగే వీళ్ళు కూడా ఎవరు? Institute for plasma research. So వీళ్ళు ఎలైట్ గ్రూపులో చేరిపోయారండి. అంటే Russia, America, China, South Korea, మీకు యూకే, వీళ్ళకి ధీటుగా మీకు రష్యా వాళ్ళు దీన్ని ఒక సీక్రెట్ ప్రాజెక్టుగా వాళ్ళ న్యూక్లియర్ రియాక్టర్స్ సెంటర్స్లో చేసుకుంటూ వచ్చారు. ఇలాంటి పవర్ స్టేషన్ ప్రపంచంలో ఎక్కడా ఉండకూడదు. దీనినే వీళ్ళు T-15 టోకామాక్ అని అంటారు. సో తరువాత ఇది అమెరికా వాళ్ళకి తెలిసింది, ఆహా వీళ్ళు ఒక కొత్త సూర్యుడిని సృష్టిస్తున్నారు. అదేంటి ప్రేమ్ గారు సూర్యుడు సూర్యుడు అంటున్నారు అంటే, ఇది ఎందుకు ఇలా చెప్తున్నానంటే యూకేని చూడండి. యూకే వాళ్ళు JET jet అనబడే ఒక ప్రాజెక్ట్, న్యూక్లియర్ రియాక్టర్. సో ఇక్కడ వీళ్ళు ఇలాంటి సూర్యుడిలో ఉండే ప్లాజ్మాను, ఇప్పుడు సూర్యుడు అంటే ఏంటండి, ఒక అగ్నిగోళం, లోపల ఒక అతిపెద్ద ప్లాజ్మా, అంటే మీకు వివిధ అణువులు మీకు ఎప్పుడు కూడా కలుస్తూ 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 మీకు రియాక్ట్ అవుతూ మీకు ఇంత పెద్ద అగ్నిగోళాన్ని మనం చూస్తాం. ఎంత 150 మిలియన్ కెల్విన్ హీట్ ఉంటుంది. సో దాని కోర్లో చూసారనుకోండి ఎంత వేడి అంటే మనం తట్టుకోలేం. అలాంటిది ఇవాళ యూకేలో ఈ జెట్ అనబడే ప్రాజెక్ట్, ఫ్యూజన్ ప్రాజెక్ట్, మీకు ఈ ఫ్యూజన్ ప్రాజెక్ట్లో ఈ ప్లాస్మా టెక్నాలజీలో వీళ్ళు ఏకంగా 150 మిలియన్ డిగ్రీస్ సెల్సియస్, అంటే సూర్యుడి యొక్క కోర్లో ఉండే వేడి కన్నా 10 రెట్లు ఎక్కువ అండి. ఎక్కడ? భూమి మీదే. అంటే సూర్య భగవానుడినే మీరు ఛాలెంజ్ చేస్తున్నారు. సూర్యుడి కన్నా ఎక్కువ వేడిని మీరు ఇక్కడ మీ ల్యాబుల్లో, మీ పవర్ స్టేషన్స్లో మీరు క్రియేట్ చేస్తున్నారు. సో ఇది చాలా పెద్ద వార్త. మరి ఇవాళ రష్యా వాళ్ళని చూసారనుకోండి, టోకోమాక్ అంటున్నాను చూసారా, ఇక్కడ కూడా మీకు ఏకంగా 150 మిలియన్ డిగ్రీ సెల్సియస్ మీకు వేడి అనేది, ప్లాస్మా అనేది క్రియేట్ అవుతూనే ఉంటుంది. High power radio frequency waves ద్వారా ఈ హీట్ని, అంటే ఈ హీటింగ్ ప్రాసెస్ అనే దాన్ని వాళ్ళు జనరేట్ చేస్తూనే ఉంటారు. తరువాత ఏం చేస్తారు, ఇదంతా ఎందుకు అంటే ముందే చెప్పాను, ఈ ప్లాస్మా టెక్నాలజీని వీళ్ళు చిన్న చిన్న పాకెట్స్గా తయారు చేస్తారు. ఎక్కడ ఎవరికి అవసరం ఉంది, ఒక న్యూక్లియర్ స్టేషన్ ఉంది, దీనికి మీకు ఎనర్జీ కావాలి. ఈ ఎనర్జీ ఎలాగా, మీకు ఈ చిన్నపాటి సూర్యుడిని ఈ ప్లాస్మా టెక్నాలజీతో ఒక ప్లాస్మా పాకెట్ అని క్రియేట్ చేస్తారు. దీనిని తీసుకువెళ్ళి ఒక దగ్గర అమరుస్తారు. ఇక మీదట మనకు కరెంటు సమస్యే ఉండదు. కోల్ అనేది వాడకండి, కోల్ అంటే బొగ్గు, బొగ్గు వాడకండి, చమురు అనేది అవసరమే ఉండదు, గ్యాస్ అవసరాలు కూడా మనకు అక్కర్లేదు. ఎలాగా డియోటెరియం అంటారు, అలాగే ట్రైటియం అని అంటారు. ఇవన్నీ ఏంటి, అటామిక్ ఎలిమెంట్స్. మీరు మీకు అటామిక్ టేబుల్ చూసారనుకోండి, వీటి పేర్లు ఉంటాయి. సో ఇవేంటి మీకు హైడ్రోజన్ యొక్క ఎలిమెంట్స్. సో ఈ హైడ్రోజన్ ఎలిమెంట్స్ని మీరు హీటప్ చేయడంతో, మీకు మెల్లమెల్లగా మెల్లమెల్లగా హీటప్ చేయడంతో విపరీతమైన శక్తి అనేది పుడుతుంది. ఈ శక్తి ద్వారా మీరు నగరాలను మీరు ఏదో ఒక రకంగా రన్ చేయొచ్చు.
రైళ్లు అనండి, విమానాలు అనండి, మీకు కావలసిన టోటల్ ట్రాన్స్పోర్టేషన్, మీరు నివసిస్తున్న కాలనీలో పవర్ అనండి, ఇలాగ ఎన్నో రకాలుగా పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు, ఇండస్ట్రీస్, వీటిని అంతా కూడా ఈ ప్లాస్మా టెక్నాలజీ వాడి ఎటువంటి ఖర్చు లేకుండా అద్భుతంగా వీటిని రన్ చేసే కెపాసిటీ వీళ్ళకు ఉంటుంది. కాబట్టి ఈరోజు ప్రపంచం ఏంటి, ఒక రష్యా, అమెరికా, చైనా లాంటి దేశాలు పోటీ పడుతున్నారు. మీకు చైనా వాడైతే ఏకంగా ఒక స్టేబుల్ హైడ్రోజన్ ఛాంబర్ని, అంటే ఈ ఎలిమెంట్స్ నేను చెప్పిన హైడ్రోజన్ ఎలిమెంట్స్, వీటిని 7 నిమిషాల పాటు, అంటే ఈ ప్లాస్మా అనేది ఇలా ఉడుకుతూ ఉంటుంది చూసారా, దీన్ని స్టేబిలైజ్ చేయడానికి 7 నిమిషాలు వాడు చేసి చూపించాడు. సో ప్రపంచంలో చైనా చాలా చాలా అడ్వాన్స్డ్ ప్లాస్మా టెక్నాలజీ వాడుతుంది. వాళ్ళకంటూ సొంత సోలార్ సిస్టమ్ని వాళ్ళు ఇవాళ క్రియేట్ చేశారు, సొంత సన్ని వాళ్ళు క్రియేట్ చేశారని చెప్పి ఎక్కడ చూసినా వార్తలు. మరి భారత్ ఏం చేస్తుంది అంటే 1969లో మనము మన న్యూక్లియర్ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేశామండి. 55 ఏళ్లలో మన దేశంలో ఎన్నో న్యూక్లియర్ పవర్ స్టేషన్స్ ఉన్నాయి. కానీ ఫ్యూజన్ స్టేషన్స్, ప్లాస్మా టెక్నాలజీ అనేది ఇవాళ మనము చేసి చూపించాం. Institute for plasma research. So వీళ్ళు త్వరలోనే భారత్లో కొత్త సూర్యుడు రాబోతున్నాడు, మనము కూడా ఎలైట్ గ్రూప్లో చేరిపోయాము, మనము త్వరలోనే పని చేసి చూపించబోతున్నామని నిన్నటికి నిన్న వీళ్ళు ప్రకటించారు. కాబట్టి ఎలైట్ గ్రూప్లో మనము కూడా జాయిన్ అవ్వడము, రష్యా, చైనా, అమెరికా లాంటి దేశాలకు గట్టి పోటీని ఇవ్వబోతున్నాము. ఎందుకంటే మనము ఎంచుకున్న మెథడ్ హై పవర్ యాంప్లిఫైయర్. ఇప్పటి వరకు వీళ్ళు ఎవరు చెయ్యని ఒక కొత్త రకమైన ప్లాస్మా టెక్నాలజీని మనం అడాప్ట్ చేయబోతున్నాం. మనం ఏం చేస్తున్నాం, వీళ్ళు ఎలా చేస్తున్నారు, వీళ్ళ పరిశోధనలు ఎలా ఉన్నాయి, వీళ్ళ ల్యాబుల్లో ఎలాంటి వర్క్ జరుగుతుంది క్షుణ్ణంగా పరిశీలించి మనము ఒక కొత్త రకమైన మెథడ్ని తీసుకొచ్చి దీని ద్వారా ప్లాస్మా టెక్నాలజీలో మనము హైయెస్ట్ లెవెల్లో రిజల్ట్స్ సాధించాలి అని చెప్పి అనుకుంటున్నాము. ఇలాగే న్యూక్లియర్ ఫ్యూజన్లో మనం ఎంటర్ అవ్వడము, త్వరలోనే ఇలాంటి ఫ్యూజన్ పాకెట్స్, ప్లాస్మా పాకెట్స్ను క్రియేట్ చేసి దేశమంతా కూడా డిస్ట్రిబ్యూట్ చేయబోతున్నామని చెప్పి వీళ్ళు చెప్తున్నారంటే ఎంత పెద్ద ప్రాజెక్టో చూడండి. వాళ్ళు ఆల్రెడీ చేశారు, అడాప్ట్ చేయడానికి ఇంకా కూడా పరిశోధనలు జరుగుతున్నాయి. మరి మనము కూడా ఈ ఎలైట్ గ్రూప్లో జాయిన్ అయ్యేమో అంటే ఇది ఎంత పెద్ద వార్త. కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.